హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఈరోజు మనం చేసుకునే రెసిపీ దమ్ బిర్యానీ అండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. నేను చేసే నేను చేసే ప్రాసెస్లో దమ్ బిర్యానీ కోసం హాఫ్ కిలో చికెన్ తీసుకోవాలండి. దాన్ని క్లీన్ చేసుకోవాలి. దాంట్లోకి వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలండి. దాంట్లోకి ఒక కప్పు పెరుగు తీసుకోవాలండి. టూ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంచుకొని పెట్టుకోవాలండి. అది వేసుకొని దానిలోకి ఒక లెమన్ పూర్తిగా పిండేయాలండి. పిండి దాన్ని బాగా మిక్స్ చేయాలి. మసాలా మొత్తం ప్రతి ముక్కకి అంటుకునేలాగా బాగా కలుపుకోవాలండి. నీట్గా కలుపుకొని ఫ్రిడ్జ్లో టూ అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. నేనైతే మసాలాలు తక్కువగా వాడతానండి. మా ఇంట్లో ఎవరు తినరు పెద్దగా. ఒక నాలుగు లేదా ఐదు ఉల్లిపాయలు సన్నగా తరుముకొని కొంచెం వేపుకోవాలండి. అవి అలా వేపుకోవాలి, మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. సిమ్లో పెట్టి వేపుకోవాలండి. అది కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేపాలండి. ఇదిగో చూడండి, బ్రౌన్ కలర్లో షేడ్ అయింది కదండి. ఇలా అయితే సరిపోతుంది. వేగిన తర్వాత ప్లేట్లో తీసేసుకోవాలండి. తీసుకొని దాన్ని పక్కన పెట్టుకోవాలండి. మనం ముందుగా ఆ మసాలా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం కదండి, దాన్ని ఆనియన్స్ వేపుకున్న దాంట్లో ఆయిల్ ఉంటుంది కదండి, దాంట్లోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేస్తే సరిపోతుంది. దాంట్లోకి మనం చికెన్ తీసుకున్నాం కదండి, ఆ చికెన్ మొత్తాన్ని వేసేసుకోవాలి. వేసుకొని బాగా వేపుకోవాలండి. నేను నేనైతే సాల్ట్ ఇప్పుడే వేస్తానండి. మనం ముందుగా కూడా మసాలా కలుపుకున్నప్పుడు కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడే వేస్తాను. మసాలాలు కూడా ఇప్పుడే వేసుకుంటే బాగుంటుంది. ముందుగా కూడా వేసుకోవచ్చు, ఆయిల్లో కూడా వేపేసుకోవచ్చు, కానీ నేను ఇలాగే వేస్తానండి. దాన్ని కాసేపు కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలండి. దాంట్లో వాటర్ అంతా దిగుతుంది. అది దిగింది చూడండి, ఇక వాటర్ అంతా దిగింది. దాన్ని బాగా మళ్ళీ ఒకసారి కలుపుకోవాలండి. కలుపుకొని మధ్య మధ్యలో ఇలా కలుపుకోవాలండి. కలుపుకొని వాటర్ వాటర్ మొత్తం ఇంకేదాకా చూసుకోవాలండి. చూడండి, కర్రీలో వాటర్ మొత్తం అయిపోయింది, గ్రేవీ మాత్రమే మిగిలింది. ఇలా మిగిలేదాకా కూడా మనం వేపుకోవాలండి. సిమ్లో పెట్టుకొని వేపుకుంటేనే ముక్క బాగా ఉడుకుతుంది, మసాలాలు కూడా ముక్కలోకి దిగుతాయండి. వేగిన తర్వాత మనం చికెన్లో మనం ముందుగా వేపుకున్నాం కదండి ఉల్లిపాయలు, ఆ ఉల్లిపాయలు కొంచెం తీసి చికెన్లో వేయాలండి. కొంచెం బాగా మిక్స్ చేయాలి. అది కూడా కొంచెం ఉడికేదాకా మనం కొంచెం మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేదాకా మనం చూసుకోవాలండి. ఆయిల్ సపరేట్ అయిపోయిందంటే చికెన్ నుంచి ఆల్మోస్ట్ కర్రీ రెడీ అయిపోయినట్లే. చూడండి, కర్రీ రెడీ అయిపోయింది. మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు బిర్యానీ. స్టవ్ ఆపేసుకొని చికెన్ కర్రీ పక్కన పెట్టేసుకోవాలండి. బిర్యానీలోకి నేనైతే త్రీ గ్లాసెస్ బియ్యం వేసుకున్నానండి. అవి బాగా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత ఇలా క్లీన్ చేసుకోవాలండి. క్లీన్ చేసుకున్న తర్వాత నేనైతే త్రీ గ్లాసెస్ బియ్యం తీసుకున్నాను కాబట్టి నేను సిక్స్ గ్లాసెస్ నీళ్ళు వేస్తున్నానండి. నార్మల్గా బాస్మతి రైస్ అయితే త్రీ గ్లాసెస్ బియ్యం తీసుకుంటే ఫోర్ గ్లాసెస్ వాటర్ సరిపోతుందండి. ఇవి నార్మల్ బిర్యానీ రైసే కాబట్టి త్రీ గ్లాసెస్కి సిక్స్ గ్లాసెస్ యాడ్ చేసేసుకోవాలండి. యాడ్ చేసుకున్న తర్వాత దాంట్లోకి ముందుగా మనం కర్రీలోకి కూడా సాల్ట్ వేసుకున్నాం, కానీ ఇందులోకి రైస్లో కూడా మనం సాల్ట్ వేసుకోవాలండి. వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ సరిపోతుంది. ఐదు ఆరు మిరియాల గింజలు, దాల్చిన చెక్క, యా లవంగాలు, అలా మొగ్గలను మొగ్గలు రెండు లేదా మూడు బిర్యానీ ఆకులు, పువ్వులు రెండు, బిర్యానీ సామాన్లు అందులో వేసుకోవాలండి. ఐదు లేదా ఆరు పచ్చిమిరపకాయలు సన్నగా తరుముకొని అందులో వేసేసుకోవాలండి. మూత పెట్టుకొని స్టవ్ వెలిగించుకోవాలండి. సిమ్లోనే ఉడకబెట్టాలి దీన్ని కూడా. రైస్ అనేది మ్యాక్సిమం ఒక ఎయిటీ పర్సెంటేజ్ ఉడికిపోవాలండి. దమ్ వేసినప్పుడు ఫాస్ట్గా రైస్ అనేది ఉడికిపోతుందండి. ఎయిటీ పర్సెంటేజ్ ఉడికిపోవాలి. చూడండి, మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, అడుగట్టేస్తుంది లేకపోతే. చూడండి, రైస్ ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఇలా ఉడికిన తర్వాత మనం దీంట్లో కొంచెం గింజ ఉంటుందండి, దాన్ని మనం ఊర్చేసుకోవాలి. దాంట్లో గింజ మొత్తం ఊరేదాకా ఊర్చేసుకోవాలి, ఉంచుకోవాలండి. చూడండి, మొత్తం స్లోగా దిగుతుంది. ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఊర్చుకొని ఉంచుకోవాలి దాన్ని. ఇలా మొత్తం వాటర్ అంతా పోయేదాకా ఉంచాలండి. వాటర్ పోయిన తర్వాత మనం ఒక గిన్నె తీసుకోవాలండి. దాంట్లో టూ టేబుల్స్ నెయ్యి యాడ్ చేసుకోవాలి. మొత్తం అడిగినంత రాయాలండి. మనం బాయిల్ చేసుకున్న రైస్ సగం రైస్ మొత్తం ఒక లేయర్ కింద వేసుకోవాలండి. మొత్తం నీట్గా సర్దుకోవాలి దాన్ని. ఇలా చేసుకోవడం వల్ల, నెయ్యి వేసుకోవడం వల్ల అడిగట్టకుండా ఉంటుందండి. రైస్ అనేది పొడి పొడిగా కూడా ఉంటుందండి. స్మెల్ కూడా చాలా బాగుంటుందండి. అలా మొత్తం ఒక లేయర్ లాగా వేసేసుకోవాలండి. నీట్గా వేసుకోవాలి. నీట్గా వేసుకున్న తర్వాత చికెన్, మనం బాయిల్ చేసుకున్న చికెన్ ఉంటుంది కదండి, ఆ చికెన్ ఒక లేయర్ మొత్తంగా మొత్తం చికెన్ అంతా ఒక లేయర్ కింద వేసుకోవాలండి. రైస్ కనబడకూడదు, అడిగి రైస్ కనిపించకుండా వేసుకోవాలండి. అలా అయితేనే బాగుంటుంది. వేసేసుకోవాలి మొత్తం రైస్. చికెన్ వేసిన తర్వాత మిగిలిన హాఫ్ రైస్ ఉంటుంది కదండి, ఆ రైస్ కూడా మనం మొత్తంగా వేసేసుకోవాలి. వేసేసుకొని ఫైనల్లీ లాస్ట్లో మనం ఇంకా ముందుగా వేపుకున్నాం కదండి ఉల్లిపాయలు, ఆ ఉల్లిపాయలు పైన వేసుకోవాలి.
అడిగి వేసుకున్నా కానీ నెయ్యి వన్ స్పూన్ వేసుకోవాలి. మనం ఆల్రెడీ ఫస్ట్లోనే వేసుకున్నాం, కానీ పైన కూడా వేసుకుంటే స్మెల్ అనేది చాలా బాగుంటుంది. రైస్ కూడా చాలా చాలా బాగుంటుంది, పొడి పొడిగా కూడా వస్తుంది. దీన్ని మనం స్టవ్ వెలిగించుకొని సిమ్లో ఉడకబెట్టుకోవాలండి. మనం గంజి వచ్చిన తర్వాత అందులో గంజి ఉంటుంది కదా, ఆ గంజిని ఒక టీ గ్లాస్ వేసుకోవాలి. టీ గ్లాస్ గంజిని అందులో వేసేసుకొని సిమ్లో పెట్టి ఉడకబెట్టాలండి. ఆల్రెడీ మనం చికెన్ కూడా చికెన్ రైస్ కూడా బాయిల్ అయిపోయింది కాబట్టి కన్నా ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టి ఉడకబెడితే సరిపోతుందండి, ఉడికిపోతుంది. చూడండి, లాస్ట్లో సైడ్ నుంచి కొంచెం చూడాలి రైస్ ఉడికిందో లేదో. సిమ్లోనే పెట్టుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మాడిపోతుంది, ఎందుకంటే ఆ వాటర్ ఉంటుంది కదా ఇందులోని, దానివల్ల మాడుతుంది. సిమ్లోనే పెట్టుకోవాలి. రైస్ బిర్యానీ అనేది రెడీ అయిపోయిందండి. చూడండి, బిర్యానీ అయితే చాలా టేస్టీగా వచ్చిందండి. మొత్తం ఒక పళ్ళెంలోకి వే వేసేసుకోవాలి, నీట్గా మొత్తం కలుపుకోవాలి. బిర్యానీ కలర్ కూడా చాలా బాగా వచ్చిందండి. నేను చేసిన బిర్యానీ మీ దమ్ బిర్యానీ మీకు నచ్చుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. Bye bye.